హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రి భవనాలు కూల్చివేత తీవ్ర టెన్షన్లో మంత్రి కుటుంబ సభ్యులు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియోని కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు మల్కాజిగిరి మల్లె ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కళాశాలకు చెందిన భవనాలను అధికారులు కూల్చివేశారు. హైదరాబాద్ శివారు గుండిగల్లోని చిన్నమ్మ చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో రాజశేఖర రెడ్డికి చెందిన ఏరోనాటికల్ ఎంఎల్ఆర్ఐటిఎం కళాశాలకు సంబంధించిన రెండు శాశ్వత భవనాలను, ఆరు తాత్కాలిక షెడ్లు కూల్చివేతకు ప్రారంభించారు. మొత్తం ఎనిమిది పాయింట్ ఇరవై నాలుగు ఎకరాల చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఆక్రమించి పార్కింగ్ కోసం రోడ్లు, భవనాలు నిర్మించినట్లు నీటిపారుదల శాఖ రెవెన్యూ రెవెన్యూ అధికారులు గతంలో గుర్తించారు. ఈ మేరకు వారం క్రితం యాజమాన్యానికి నోటీసులు ఇచ్చారు. తాజాగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నీటిపారుదల, రెవెన్యూ, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో కూల్చివేతలు చేపట్టారు. దీన్ని అడ్డుకునేందుకు కొంతమంది విద్యార్థులు, కళాశాల సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. వారికి అధికారులు సర్ది చెప్పుతున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.